ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి, సంక్షేమానికి అవసరమైన కీలక బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నప్పటికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోవడం మంచి విధం కాదని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు వ్యాఖ్యానించారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ వైసీపీకి ప్రతిపక్ష హోదా అనేది ప్రజలు ఇవ్వాల్సి ఉందని, వారు తిరస్కరించి చీకొట్టి 11 సీట్లకే పరిమితం చేసిన ఆ పార్టీలో ఆత్మపరిశీలన లేకుండా లేనిపోని ప్రగల్భాలు పలుకుతున్నారని విమర్శించారు. తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిర్మాణాత్మక పాత్ర పోషించి ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేసిందన్నారు. ఆ చిత్తశుద్ధి వైఎస్ఆర్సీపీకి కొరవడిందన్నారు. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ దోహదం చేస్తుందన్నారు. నగరంలో ఉన్న మాజీ ఎంపీ కూడా ఎక్కడ ప్రజా సమస్యలు ఉన్నా స్పందించకుండా కేవలం ప్రెస్ మీట్లకే పరిమితం అవుతున్నారని ఎద్దేవా చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిని గత 5 ఏళ్లలో సర్వనాశనం చేశారని, ఇప్పుడు అన్ని విభాగాలను చక్కదిద్దుతున్నామన్నారు. రివర్ ఫ్రంట్కు స్టేడియం నిర్మాణానికి లారీ స్టాండ్ స్థలంలో 34 కోట్లు ఖేలో ఇండియా నిధులతో శంకుస్థాపనలు జరగడానికి సిద్ధంగా ఉన్నాయన్నారు. సమావేశంలో జనసేన ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, టీడీపీ నగర అధ్యక్షుడు రెడ్డి మణి, నాయకులు కాశీ నవీన్, మజ్జి రాంబాబు, ఇన్నమూరి దీపు, ద్వారా పార్వతి, సుందరి, శెట్టి జగదీష్, నల్లం శ్రీను, బుడ్డిగ రవి తదితరులు పాల్గొన్నారు.
మరి రాష్ట్రంలో అసెంబ్లీ సాక్షిగా నియోజకవర్గాల్లో కూడా ఎక్కడికక్కడ మంచి మంచి పనులు జరుగుతూ ఉంటే ఈ రోజున వైసీపీ వారు అసెంబ్లీకి రావట్ల. చాలా దారుణం. ఇప్పుడు బడ్జెట్ అంటే ప్రభుత్వం ఖర్చు చేసే ప్రతి రూపాయికి కూడా శాసనసభ ఆమోదం పొందడం. మరి అలాంటి ఒక కీలకమైన బడ్జెట్ సమావేశాలకి రాకపోవడం అన్నది చాలా దురదృష్టకరం. మరి రాకుండా, మీరు బడ్జెట్లో పాల్గొకుండా, చట్టసభలపైన ఏ విధమైన గౌరవం లేకుండా, నాకు ప్రతిపక్షం ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అని అంటే అసలు ఎందుకు ఇస్తారు ఎలాంటి వ్యక్తికి? బాధ్యత లేకుండా వ్యవహరిస్తే ఏ వ్యవస్థలు కూడా సహకరించవు. గౌతమి సూపర్ బజార్ మా వాళ్ళు చెప్పారు, ఈరోజు కూడా నేను వస్తూ ఉంటే అనవసరమైన మేము చెప్పామన్నారు. అయినా కూడా నేను చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఆ 5 సంవత్సరాలు వైసీపీ వారు గౌతమి సూపర్ బజార్లో చేసిన అవినీతి కారణం ఈ రోజున ఒక నగర నడిబొడ్డున ఒక మంచి విలువైన స్థలాన్ని ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం కోల్పోబోయింది. తెలిసిన వెంటనే గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారికి 6/12/2024 లెటర్ రాశా. అలాగే రిజిస్ట్రార్ కోఆపరేటివ్ సొసైటీ రాజమహేంద్రవరం కూడా డీటెయిల్డ్ ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకోమని అదే రోజున, అంటే గత సంవత్సరం డిసెంబర్ నాటి నుంచే నేను పోరాటం మొదలుపెట్టాను దాని మీద. అలాగే divisional cooperative officer Rajamahendravaram letter issue చేశాడు మున్సిపల్ కమిషనర్ గారికి, ప్లాన్ని ఆపండి అని. అదే రోజు కానీ వీళ్ళు కోర్టుకెళ్ళి 11 సంవత్సరాల లీజుని 33 సంవత్సరాలు సబ్లీజ్ తెచ్చుకున్నాను, కోర్టుకి వాస్తవాలు చెప్పకుండా ఇంట్రీమ్ సస్పెన్షన్ ఆర్డర్స్ తెచ్చుకున్నారు.
టెండర్లు వేసుకున్నారో ఎవరైతే వాళ్ళందరికీ వచ్చిందో తెలుసు. అందులోనూ ఆయన మన గాలి ఎంపీ గారి ముఖ్య అనుచరుడు, ఆర్థిక లావాదేవీలు కూడా అతనే చూస్తుంటాడు, మేకావారు. అతనికే 3 షాపులు వచ్చాయి.
మూడా?
3 షాపులు. మేకా నరసింహ గారు అలా అబ్బాయి మొత్తం అంతా అతను అనుచరుడు, మొత్తం బినామీ కూడా, మాజీ ఎంపీ గారు బినామీ. మరి అతను అయినా ముడుపులైనా ఇచ్చాడేమో అడగవలసింది కదా అతనే. అవన్నీ అసలు. ఇంకోటి వెస్ట్ గోదావరిలో ఇద్దరికో ముగ్గురికో ఇక్కడ తగిలాయి.
3 షాపులా?
ఎవరికైనా సరే గవర్నమెంట్ పాలసీ ప్రకారం తగిలింది. అందులోనే ఇంకో విషయం ఏంటంటే, ఆల్రెడీ ఈ ఎంపీకి, మాజీ ఎంపీ గారికి ఏం చెప్తున్నామంటే కొద్దిగా చిప్ దొబ్బిన అనుకుంటా. ఎందువల్ల అంటే అతను ఏం మాట్లాడతాడో ఏంటో తెలియదు అతనికి. ఎప్పుడో అతను జనాలు మర్చిపోయారు. వాడు అమ్మ నన్ను మర్చిపోతున్నారు రాని వస్తాడు, ప్రెస్ మీట్ వస్తాడు ఏదో ఒకటి. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే గారు మా ఆదిరెడ్డి వాసు గారు ఉన్నారు చూసారా, ఎలక్షన్ ముందు ఏ విధంగా పని చేస్తున్నాడో ఎలక్షన్ అయిన తర్వాత కూడా అదే పని ఈయనకి.